వాగ్దాన పుత్రుడు, వాగ్దానము వలన కలిగిన జనాంగము లేదు. ఇజ్రాయేల్ అంటే ఆశీర్వదింపబడిన జనాంగము. మోసకరమైన బ్రతుకు నుంచి, మోసకరమైన స్థితి నుంచి, మోసకరమైన పరిస్థితుల నుంచి దీవెన వైపు తీసుకెళ్ళాడంట. హల్లెలూయా, హల్లెలూయా. ఆశీర్వాదం వైపు అడుగులు పెట్టించాడు. మనలో ఎంతమందిగా కూడి ఉన్నాం మనము? మనలో ఎంతమంది మోసకరమైన జీవితం కలిగి, మోసకరమైన బ్రతుకు కలిగి, మోసకరమైన తత్వము కలిగి జీవించిన వారు ఎంతమంది లేరంటారు? ఏమా ఎంతమంది ఉండరు? చాలా మంది ఉంటారు. ఏదో ఒక సందర్భంలో, ఏదో ఒక టైంలో, ఎవరో ఒకరి ఎదుట మోసకరమైన తత్వము, మోసకరమైన జీవితము, ఈ జీవితాన్ని జీవిస్తూ భ్రష్టత్వంలోనికి వెళ్ళవలసిన మనలను దేవుడు తన అత్యధికమైన ప్రేమను చూపించి తన సన్నిధిలో చేర్చుకున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. చేర్చుకోవడమే కాదు అంటాడు, అయితే యాకోబు, ఇజ్రాయేలు, వీటిని జ్ఞాపకము చేసుకో. ఏటిని? పాపకరమైన జీవితంలో, నిరసనకరమైన బ్రతుకులో, అయ్యో వే వేసారిపోయిన జీవితాన్ని జీవిస్తున్న ఆ యొక్క దౌర్భాగ్యమైన జీవితంలో నుంచి నేను నిన్ను విడిపించి ఉన్నాను. దాసుల గృహమైన ఐగుప్తులో నుంచి నేను నిన్ను విడిపించి ఉన్నాను. బానిసత్వంలో నుంచి విడిపించి ఉన్నాను. నేను నిన్ను విమోచించాను, విడిపించాను. దేవుడు మనల్ని కూడా కొన్ని కొన్ని బానిసత్వం నుంచి విడిపిస్తూ ఉంటాడు. కొన్ని కొన్ని వ్యసనాల నుంచి దేవుడు అనేకమైన సందర్భాల నుంచి విడిపిస్తూ ఉంటాడు. మనం వాటిని తప్పక జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, అనేకమైన వారి జీవితంలో కొంతమంది కొన్ని కొన్ని అలవాట్ల నుంచి విడిపిస్తూ ఉంటాడు. ఆ అలవాట్లకు మనం బానిసలం అయిపోయినప్పుడు, ఆ తత్వమునకు మనం బానిసలం అయిపోయినప్పుడు, ఆ బానిసత్వంలో నుంచి దేవుడు మనల్ని విడిపించినప్పుడు, ఆ విడిపించిన దేవుని ఎదుట నమ్మకంగా ఉండాలంట. హల్లెలూయా. మర్చిపోకూడదు. మేలు పొంది, దేవుని యొక్క మేలును పొంది, దేవుని యొక్క దీవెనను పొంది, దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొంది మర్చిపోయి విశ్వాసఘాతకులుగా ఉండకూడదు. ప్రభు అంటాడు, ఇజ్రాయేలు యాకోబు, నేను నిన్ను నిర్మించానయ్యా, నేను నిన్ను విమోచించానయ్యా, నిన్ను నేను జ్ఞాపకం చేసుకుని నిన్ను విడిపించాను, నిన్ను బ్రతికించాను, నిన్ను నడిపించింది నేనే, నిన్ను విస్తరింపజేశాను, దీనిని నీవు మర్చిపో. ఏమంటున్నాడు? జ్ఞాపకము చేసుకోను అంటే మర్చిపో మాకు, వీటిని అనుదినము కూడా జ్ఞాపకము చేసుకో. ఇంకా అంటున్నాడు యాకోబుతో దేవుడు, నీవు నా సేవకుడవు, నేను నిన్ను నిర్మించి తిని. హల్లెలూయా.
హల్లెలూయా. మోసకరమైన బ్రతుకులో నుంచి, మోసకరమైన జీవితంలో నుంచి, మోసకరమైన తత్వములో నుంచి, బానిస బ్రతుకులో నుంచి విడిపించి, విమోచించి, నడిపించి, బ్రతికించి తనకు ఉన్నతమైన ఉన్నతమైన సేవా తత్వములోనికి లేదు, ఆ పరిచర్యలోనికి లేదు, సంఘముగాను దేవుడు సమకూర్చాడంట. హల్లెలూయా. ఈ రోజున ఇంతమందిగా మనం కూడుకున్నామంటే ఎవరు వస్తున్నారని కూడుకున్నామండి? ఏదన్నా రాజకీయ నాయకుడు వస్తున్నారని కూడుకున్నామా? ఏదన్నా సినిమా యాక్టర్లు వస్తున్నారని కూడుకున్నామా? ఎందుకు కూడుకున్నాము చెప్పాలి. దేవుడు మనల్ని విమోచించి మనల్ని పిలిచి అన్నాడు కనుక ఇక్కడ కూడుకుని ఉన్నాము. హల్లెలూయా. మనము ఈ లోక బానిసత్వములో, ఈ లోకంలో ఉన్న వారికి బానిసలమైపోయి జీవిస్తూ భ్రష్టకరమైన జీవితాన్ని జీవిస్తున్న టైంలో దేవుడు మనల్ని విమోచించి విమోచించి మనలను పరిశోధించి ప్రభువు ఈ స్థలములో కూర్చుండబెట్టాడు. హల్లెలూయా. ఇది దేవుడు దేవుడు మనల్ని విమోచించిన కార్యము, దీన్ని మర్చిపోకూడదు. యాకోబుతో కూడా అదే చెబుతున్నా, మర్చిపోమాకయ్యా, నేను నిన్నే నిర్మించాను, నిర్మించి ఉన్నాను, నీకు రూపుదిద్దింది నేనే, నిన్ను నిర్మించిన వాడను నేనే. దేవుడే మనకు రూపుదిద్ది అన్నాడు, దేవుడు మనల్ని నిర్మించి అన్నాడు. అయితే మనం ఏం చేస్తూ ఉంటామంటే కొన్ని కొన్ని సందర్భాలలో దేవుణ్ణి మర్చిపోతూ ఉంటాం. నా జ్ఞానం, నా శక్తి, నా తెలివి అంటూ మనము పరుగులెడుతూ ఉంటాం. ప్రియదేవుని బిడ్డలారా, మన జ్ఞానం కానీ, మన తెలివి కానీ, మన శక్తి కానీ ఏమీ లేదు, కేవలము దేవుని యొక్క కృప మాత్రమే. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇశ్రాయేలు, నువ్వు నాకు సేవకుడు అయి ఉన్నావు, నేను నిన్ను మర్చిపోవచ్చా? దేవుని యొక్క సన్నిధిలో, దేవుని యొక్క కృపలో, దేవుని యొక్క సంఘములో మనం ఎప్పుడైతే దేవుని యొక్క సేవ, సేవ అనగానే అందరూ అనుకుంటారు ఇలా బైబిల్ పట్టుకుని వాక్యం చెప్పడమే సేవ. ఏమండి, దేవుని సేవ అంటే బైబిల్ పట్టుకుని వాక్యం చెప్తేనే సేవ చెప్పాలి. నేను విశ్వాసిగా ఉన్నాను, దేవుని యొక్క సేవలో చక్కగా ఉండేవాడు. ఎంత చక్కగా అంటే ఎంత చక్కగా అంటే ఇప్పటికైనా నాకు అది ఇష్టమే. మందిరం శుభ్రంగా తోడవడం, దేవుని యొక్క సువార్త సభలకి వెళ్ళడం, దేవుని యొక్క సువార్తను వారితో అనేకమైన వారితో పంచుకోవడం. నాకు నాకు తెలిసిన వారైనా తెలియని వారైనా నాతో పాటు ఎవరు నడుస్తున్నారు లేదా నేను ఆ ప్రాంతంలోనికి వెళ్ళాలని కనీసం నేను ఏ ఊరు వెళ్ళినా కానీ ఆ ఊర్లో కనీసం ఒక పది మందికైనా కానీ దేవుడి యొక్క మాట చెప్పడదే నాకు నిద్ర పట్టేది కాదు. రోజుకు పది మందితో నేను దేవుడి గురించిన వార్తను చాటకపోతే నాకు నిద్ర పట్టేది కాదు.
అట్లాగా అట్లాగా నా యొక్క నా యొక్క దినములు అట్లా జరిగాయి. నేటి వరకు కూడా నా హృదయంలో భారమును పెట్టి ఉన్నాడు దేవుడు. ఎవరో ఒకరికి, ఎవరికో ఒకరికి, వారు ఎవరైనా కావచ్చు. అయ్యో మేము చెప్తే వినరండి. ఎందుకు వినరండి? మనం చెప్తే డెఫినెట్గా వాళ్ళు వింటారు. ముందు మనం విత్తనం అనేది వెయ్యం కనుకనే పంట అనేది దాన్ని చూడలేము. నా నేను ఎప్పుడు కూడా ఎవరైనా కానీ వాళ్ళు ఎలాంటి స్థితిలో ఉన్నా కానీ, చాలా మంది అయ్యో తాగి ఉన్నాడండి, వాడితో మనకి ఎందుకంటారు. నేను తాగిన వాళ్ళైనా సరే దేవుడి గురించి చెప్తానికి ఇష్టపడతా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. సేవ అంటే బైబిల్ పట్టుకుని వాక్యం చెప్పడమే కాదు, దేవుని యొక్క సువార్తను పది మందికి పంచిపెట్టడం కూడా దేవుడి సేవే. కొంతమంది మనం చూస్తూ ఉంటాం అనాథ బిడ్డలను, భోజనం లేక అల్లాడుతున్న వారిని, వారికి అంత అన్నం పెట్టడం కూడా దేవుని యొక్క పనియే, దేవునికి అప్పించినట్లంట. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ అంటున్నాడు, ఇజ్రాయేలు నీవు నాకు సేవకుడు అయి ఉన్నావు, నేను నిన్ను మర్చిపోజాలను. దేవుని యొక్క సేవను, దేవుని యొక్క పరిచర్యను, దేవుని యొక్క సువార్తను ప్రకటించే వారిని ఎవరిని కూడా దేవుడు మర్చిపోడు. వినాలి, దేవుని యొక్క సువార్తను ప్రకటించే వారిని ఎవరిని కూడా దేవుడు ఎన్నడూ కూడా మర్చిపోడు. శ్రమలు అనేవి నార్మల్, అంటే ఈ లోకంలో ఉన్న వ్యక్తికి వస్తాయి, దేవుని యొక్క సువార్తను ప్రకటించే వారికి వస్తాయి. వీళ్ళిద్దరికి వచ్చినప్పుడు, వీళ్ళిద్దరు కూడా ఒక గుంటలో పడిపోయినప్పుడు, శ్రమలకు వచ్చినప్పుడు, ఈ దేవుని సువార్తను ప్రకటించిన వ్యక్తికి ఏదో ఒక ఆశ్రయం దొరుకుతుంది. ఆ శ్రమలో నుంచి, ఆ యొక్క ఇబ్బందుల నుంచి తప్పింపబడినట్లుగా దేవుడు ఏదో రూపంలో సాయం జరిగిస్తాడు. కానీ లోకానుసారమైన వానికి ఎవరు సాయం చేస్తారండి? ఎవరు సాయం చేయరు. ఆ శ్రమలు అట్లాగా మునిగిపోతారు. శ్రమ రాదని నేను చెప్పను, కానీ శ్రమలో కూడా దేవుడు తోడై ఉంటాడు. హల్లెలూయా. శ్రమ రాదని నేను ఎప్పుడు చెప్పను, అన్ని దీవులను కూడా చెప్పను. కానీ శ్రమలో దేవుడు తోడై ఉన్నప్పుడు ఆ శ్రమ వెనక మాల దీవెన కలిగి ఉంటది. హల్లెలూయా. షడ్రక్, మెషక్, అబేద్నెగోలు బబులోను దేశంలోనికి కొనుక్కోబడిన బానిసలైనప్పటికీ కూడా వారికి రాజు సంబంధించిన చిన్న చిన్న పదవులు వచ్చాయి. వారికి కలిగిన జ్ఞానం బట్టి, దేవుని కృపను బట్టి. ఎప్పుడైతే వారి యొక్క రాజు ప్రతిమను నిలబెట్టి మొక్కమన్నప్పుడు నేను మొక్కనన్నారు, వారిని తీసుకు అగ్నిగుండంలో వేస్తానన్నప్పుడు, రాజు దగ్గర నిలబెట్టినప్పుడు అది వారికి శ్రమే.
శ్రమ రాకుండా ఆగల దేవుని పిల్లలకి. వింటున్నారా? ఎంతమంది వింటున్నారు? వినాలి. దేవుని పిల్లలకి శ్రమ రాకుండా ఆగల. కానీ నెబుకద్నెజరు, ఈ నెబుకద్నెజరు ఎదుట నిలబెట్టిన తర్వాత నెబుకద్నెజరు అడుగుతాడు, షడ్రక్ మేషక్ అబేద్నెగోలారా, నేను నిలబెట్టిన ప్రతిమకు మీరు ఎందుకు మొరక్కరో? ఈయన సామాన్యమైన వ్యక్తి అంటే కాదు, ఒక రాజు. వీళ్ళన్నీ సమాధానం ఏంటో చెప్తున్నా, రాజా మా దేవుడు జీవము కలిగిన వాడు. ఎవరండి మా దేవుడు? మా దేవుడు జీవము కలిగిన వాడు. ఈ భయంకరమైన శోధనలో నుంచి, ఈ అగ్నిగుండంలోంచి దేవుడు మమ్మల్ని తప్పించగలిగిన సమర్థుడు. ఒకవేళ ఆయన తప్పించకపోయినను నీవు నిలబెట్టిన ప్రతిమకు నేను మొక్కనంటే మొక్కనన్నాడు. హల్లెలూయా. అప్పుడు వరకు కూడా షడ్రక్ మేషక్ అబేద్నెగోల పేర్లు ఆ యొక్క పరిపాలన తప్ప పక్కనున్న వాడికి తెలియకపోవచ్చు. అంటే వింటున్నారండి, ఆ రాజ్యసభలో తప్ప పక్కనున్న వాడికి తెలియకపోవచ్చు. వాళ్ళు ఎందుకంటే చిన్న చిన్న ఉద్యోగాలు. ఎప్పుడైతే ఆ మాటను వాడారో నెబుకద్నెజరు అనే రాజును ముగ్గురు యవనస్తులు ఎదిరించారంటరా. ఆయన నిలబెట్టిన ప్రతిమను మొక్కలేదంటారని రాజ్యమంతా కూడా తెలిసిందంట. రాజుగారి కోపం వచ్చారు. రాజుని ఎదిరిస్తే ఊరుకుంటాడా? కోపం వచ్చేస్తుంది. ఎవరున్నారు ఇక్కడ? అయ్యా రాజా, మేమున్నామయ్యా, ఈ అగ్ని గుండాన్ని ఏడు రెట్లు పెంచమన్నాడు. ఎన్ని రెట్లు పెంచమన్నాడండి? ఏడు రెట్లు పెంచమన్నాడు. అరే బాబు, ఒక రెట్లో ఉన్న, ఒక స్థాయిలో ఉన్న అగ్నిగుండం జ్వాలల దెబ్బకే అనేకమైన వారు హతులైపోతారు. ఏడు రెట్లు పెంచితే ఇంకా జ్వాలలంట వెగసి వెగసి కొడుతున్నాయంట అగ్నిగుండంలో నుంచి బయటికి. వీళ్ళని షడ్రక్ మేషక్ అబేద్నెగోను బంధించి అగ్నిగుండంలో పడవేయమన్నాడు. ఈ పడవేయమన్నప్పుడు పడవేయడానికి కొంతమంది కావాలి కదా బంట్రోతులు. ఈ పడవేసే బంట్రోతులంట ఆ అగ్ని జ్వాలలు తాకి చనిపోయారంట. మరి ఈ పడవేస్తానికి తీసుకెళ్ళిన ఈ బంట్రోతులే అగ్ని జ్వాలలు తాకి చనిపోతే మరి పడవేయబడిన వారి యొక్క స్థితి ఎట్లా ఉంటదండి? వాళ్ళ వాళ్ళది కనీసం ఎముకలైనా దొరుకుతాయా? దొరకవు. కానీ పడవేయబడిన ఈ ముగ్గురంట బంధింపబడి పడవేయబడితే వీళ్ళ ముగ్గురంట అగ్నిగుండము చుట్టూ తిరుగుతూ నాట్యమాడుతూ పాటలు పాడుతున్నారంట. హల్లెలూయా. వీళ్ళ ముగ్గురు మధ్యలో ఒక వ్యక్తి నిలబడి ఉన్నాడంట. ఆయన చూచుటకు దేవతల రూపములు కలిగిన వాడు. ఆయన ఎందుకనంటే ఆయన సజీవులకు సజీవుడైన దేవుడు గనక, సైన్యములకు అధిపతి దేవుడు తన దూత నంపి షడ్రక్ మేషాకు అబేద్నెగోలను కాపాడి అన్నాడు. హల్లెలూయా. దేవుని పిల్లలకి శ్రమ రాకుండా ఆగదు, కష్టం రాకుండా ఆగదు, నింద ఎదురవకుండా ఆగదు. కానీ ప్రతి శ్రమలో, ప్రతి కష్టంలో, ప్రతి నిందలో కూడా దేవుడు తోడై ఉండి ఆ శ్రమలోనే, ఆ శ్రమలోనే, శ్రమలోనే ఆశీర్వాదం దాచి ఉంచాడంట. హల్లెలూయా. ఈ యొక్క దృశ్యాన్ని చూశాడు రాజుగారు. ఏంట్రా బాబు, మనం ఎంతమంది పడేసాం? ఎంతమంది పడేసాం? ముగ్గురిని. ఎలా పడేసాం? బంధించి. మరి నాకు నలుగురు కనపడుతున్నారండి. ఎ- ఎంతమంది కనపడుతున్నారంట? పడేసిందే ముగ్గురిని, నాలుగో వ్యక్తి ఎవరండి? ఉం? చెప్పాలి. నజరేయుడైన యేసయ్య మనతో పాటుగా అగ్ని గుండంలో కూడా వచ్చాడండి. హల్లెలూయా. చెయ్యి విడవడైనా మనమే అనుకుంటాం ఎన్నో సందర్భాల్లో దేవుడు నా చెయ్యి విడుస్తాడు. పిచ్చి మాట. దేవుడు మన చెయ్య ఎన్నడూ కూడా విడవడు. మనం ఏ స్థితిలో ఉన్నా, నా యొక్క జీవితంలో కూడా అగ్ని వంటి పరిస్థితులు నాకు నాకు ఎదురైనప్పుడు అందరూ చెయ్యి విడిచిన ఒంటరి వాడిని అయిపోయినప్పుడు ఏడుస్తూ ఏడుస్తూ ఈ బ్రతుకేంది ప్రభు, నాకెవ్వరు లేరే, నేను ఒంటరి వాడిని, తోడు ఎవ్వరూ లేరు అయ్యా, ఏంటయ్యా నేనేమైనా తప్పు చేశానా, నీ ఎదుట నేనేమైనా పాపము చేశాను, ఏంటయ్యా నేను ఒంటరి స్థితి అయిపోవడానికి గల కారణం అంటూ ఏడుస్తూ ప్రార్థన చేసుకున్నాను. ప్రభువు నువ్వు ఎక్కడ ఒంటరిగా ఉన్నావు అని అడిగాడు. హల్లెలూయా. నేను ఆశ్చర్యం అనిపించింది. ఒక్కసారి నా దినములన్నీ కూడా ఆయన నా కళ్ళ ఎదుట చూపించాడు. నేను ఏడ్చేటప్పుడు కూడా నా ఓదార్పు నిధిగా నా పక్కనే ఉన్నాడు ఆయన. నేను శ్రమ పడుతున్నప్పుడు, అవమానము పొందబడుతున్నప్పుడు, నా నిందింపబడుతున్నప్పుడు ప్రతి సమయంలో కూడా నా పక్కనే నిలబడి ఉన్నాడంట. హల్లెలూయా. యేసు ప్రభు ఎన్నడు మనల్ని విడవడైనా, యేసయ్య మనల్ని ఎన్నడు విడవడైనా, ఆయన మన చెయ్యి విడవడైనా. స్నేహితుడా నా స్నేహితుడా నా ప్రాణ స్నేహితుడా, ఆపదలో నన్నాదుకొని నిజమైన స్నేహితుడా, స్నేహితుడా నా స్నేహితుడా నా ప్రాణ స్నేహితుడా, ఆపదలో నన్ను.
నా స్నేహితుడా చాలండి. హల్లెలూయా. ఆపదలు ఆపదలు ఎన్నో అలుముచున్నా కూడా దేవుడు మనల్ని చేయి విడవడు. ఆ ఆపదలన్నింటినీ కూడా తొలగించి ఈ దినమున ఆశీర్వాదమునకు వారసుడిగా దేవుడు నియమించి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. శ్రమ వచ్చింది కదా, కష్టం వచ్చింది, దేవుడు చేయి విడవడు. ఎందుకు అని అంటే నిన్ను ఈ లోకం అనే బానిసత్వం నుంచి నిన్ను విమోచించి విడిపించి ఆయన సజీవమైన రెక్కల కింద నిన్ను భద్రపరిచింది. ఎందుకంటే నీ శ్రమ దినములోను కష్ట కాలంలోను నిన్ను చెయ్యి విడిచివ్వడానికి కాదు. ఎందుకు మరి దేవుడు నిన్ను విమోచించి ఉన్నాడు అని అంటే నిన్ను తన రాజ్యములో తనతో పాటు నిలబెట్టుట కొరకే. హల్లెలూయా, హల్లెలూయా. తన రాజ్యమందు తన సింహాసనం ఎదుట తనతో పాటు నిలబెట్టుకోవడానికి నిన్ను విమోచించి ఉన్నాడు. కిందకు చదువుదాం. ఇంకేమి చేసి అన్నాడు దేవుడు?
ఇశ్రాయేలు,
మంచు విడిపోవునట్లుగా
నేను నీ అతిక్రమములను
నేను నీ అతిక్రమములను
మబ్బు తొలగునట్లుగా
మబ్బు తొలగినట్లుగా నీ పాపములను తుడిచి వేసి అన్నాను.
నీ పాపములను తుడిచి తుడిచివేసి ఉన్నాను.
హల్లెలూయా, హల్లెలూయా. శ్రమలో నుంచి విడిపించడమే కాదు, ఆ బానిసత్వం బ్రతుకులో నుంచి విడిపించడమే కాదు, అనేకమైన నిందల ఎదుట మనల్ని విడిపించడమే కాదంట. ఇక్కడ అంటున్నాడు దేవుడు, మంచు విడిపోవునట్లుగా నీ అతిక్రమములను, మబ్బు తొలగిపోవునట్లుగా నీ పాపమును తుడిచివేసి ఉన్నాను. హల్లెలూయా. మంచు విడిపోవునట్లుగా పాపాలంట, అతిక్రమ క్రియలంట. నువ్వే పాపమైతే ఇప్పుడు వరకు చేసి ఉన్నావు, ఎటువంటి దౌర్భాగ్యమైన జీవితాన్ని అయితే జీవించి ఉన్నావు, ఆ పాప శాప బ్రతుకును తీసివేసి నూతనమైన హృదయముతో, నూతనమైన జీవితముతో దేవుడు నిన్ను తన యొక్క మహిమ వలన కడగాలని ఇష్టపడుతున్నాడు. ఆయన రక్తము చేత కడగబడితే మబ్బు విడిపోనట్లుగా నీ పాపం, మంచు తొలగిపోనట్లుగా నీ అతిక్రమ క్రియలు తొలగిపోయి తన ఎదుట నిన్ను నీతి మంతుల సభలో ప్రభు నిలబెట్టుకోవాలని ఇష్టపడు. ఎంతమంది ఆ పాప భారమును మొయ్యలేక ఈ లోక యాత్రను తాళను ముగించిన వారు కొన్ని వేల మంది ఉన్నారు. వాళ్ళందరికీ లేని ధన్యత మనకి కలిగింది ఏంటో చెప్పనా? పాత నిబంధన భక్తులకు పాప విమోచన క్రైదనముగా యేసయ్య నేడు. ఈ నూతన నిబంధన బద్ధులమైన మనందరకు, నూతన నిబంధనమైన వారసులమైన మనందరకు మన కొరకై ఒక విమోచకుడు తోడై అన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. వారికి లేని ధన్యత మనకి కలిగిన అదృష్టము, ఆశీర్వాదము, ధన్యత ఏమిటి అనంటే తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారు ఈ భూమి మీదకి వచ్చి సర్వ మానవ పాప పరిహారము కొరకై ఆయన రక్తమును చిందించి మబ్బు విడిపోవునట్లుగా, మంచు తొలగిపోవునట్లుగా నీ నా అతిక్రమమును తూర్పుకి పడమటకు ఎంత దూరం అయితే ఉందో అంత దూరానికి విసిరివేశాడంట. హల్లెలూయా. ఇప్పుడు మనం ఎవరు? ఫస్ట్ మనం బానిసలుగా ఉన్నప్పుడు దేవుడు విడిపించి ఏం చేశాడు? స్వతంత్రం చేశాడు. రెండవదిగా మనలను అపాయం నుంచి కాపాడి విమోచించి మన ప్రాణాలను నిలబెట్టాడు. మూడవదిగా ఏం చేస్తాడంటే మన అతిక్రమ క్రియలను తుడిచివేసి నీతివంతులుగా మారుస్తున్నాడంట. హల్లెలూయా. ఏమండి, పాపములు తొలగింపబడడం అనేది సాధారణమైన విషయం అండి. చెప్పాలి, సాధారణమైన విషయమా? వేద గ్రంథాలలో కూడా ఒక శ్లోకం ఉంటుంది, సర్వ పాప పరిహారాలు రక్త ప్రోక్షకం అవశ్యకం. అంటే సర్వ పాపముల కొరకై, పాపముల కొరకై రక్త ప్రోక్షణం జరగాలి. ఏం జరగాలండి? రక్త ప్రోక్షణం జరగాలి. ఆ రక్తము గొర్రెలతో, మేకలతో, పశువులతో, ఒంటెలతో, గేదెలతో కాదు, సాక్షాత్తు దైవ కుమారుని రక్తము చేత కడగబడాలి. ఆ రక్తము కార్చే వ్యక్తి, రక్తము చిందించే వ్యక్తి ఎలాగ ఉండాలంటే మద, మాత్సర్యత, క్రోధము, కుళ్ళు, కుతంత్రాలు లేనివాడై, ఏమీ లేనివాడై ఈ లోకంలోనికి రిక్తునిగా, దీనునిగా వచ్చి రాజులకు రాజుగా రక్తమును చిందించారు. హల్లెలూయా, హల్లెలూయా. అట్లాగా రక్తము చిందించిన వారు ఈ లోకములో ఎవరైనా ఉన్నారు అంటే మన పాపముల కొరకు మన తల్లి తండ్రి రక్తము చిందించిన, మన శాపముల కొరకు, మన అతిక్రమముల కొరకు మన పిల్లలు మన కొరకు రక్తాన్ని చిందించారు. మన యొక్క దౌర్భాగ్యమైన బ్రతుకును నుంచి విడిపించడం కొరకు మనం కట్టుకున్న వారు మన కొరకు రక్తాన్ని చిందించారు. మన బంధువులు, స్నేహితులు ఎవరు చిందించలేదు, కానీ మన కొరకే రక్తాన్ని చిందించింది ఒకడే ఒకడు, ఆయనే నజరేయుడైన యేసయ్య. హల్లెలూయా. నన్ను అడిగితే అందరికంటే కూడా ఆయనే, ఆయనే, ఆయనే మనకు ప్రియమైన స్నేహితుడు. హల్లెలూయా. మన బాధలు ఎవరికి చెప్పుకున్నా మనల్ని ఎగతాళి చేస్తారు, కానీ మన ప్రియమైన స్నేహితుడు చెప్పుకోండి ఎన్నడూ కూడా ఎగతాళికి కారకులం అవ్వం.
రాత్రి కాల సమయం చెప్పి అన్నాను, మన శ్రమ ఎవరికైనా చెప్తే, మన కష్టం ఎవరికైనా చెప్తే, ఆ లేదు మన ఇంట్లో మన పరిస్థితి ఎవరికైనా చెప్తే మనం అంటే ఇష్టం ఉంటే అయ్యో పాపం అంటారు, లేకపోతే ఏమంటారు చెప్పాలి, వీడికి అట్లాగే జరగాలి. ప్రియ దేవుని బిడ్డలారా, కానీ దేవుడు మాత్రం అట్లా అనడు. అయ్యో నీది శ్రమ, ఈ కష్టం నీకుందా, ఈ కష్టములో నుంచి నేను నిన్ను విడిపిస్తాను, ఈ శ్రమలో నుంచి విడిపిస్తాను, నీవు పడుతున్న బాధల నుంచి విడిపిస్తాను. ప్రియదేవుని బిడ్డలారా, ఇప్పుడు చెప్పబడిన సాక్ష్యాలు విని ఉన్నారు కదా, వీళ్ళు చెప్పినప్పుడు నేను ఒకటే ప్రార్థన, ప్రభువా వారి కష్టం ఏమయ్యిందో నువ్వు ఎరిగి ఉన్నావు, నీకు సమస్తము తెలుసు, నువ్వు సమర్థుడు ఉన్నావు, వాళ్ళకి సహాయము చెయ్యి. అద్భుత రీతిగా ఆశ్చర్యకరంగా దేవుడు సహాయము చేసి తన కృపతో నిలబెట్టాడు. హల్లెలూయా, హల్లెలూయా. కిందకు చదువుదాము. నేను నిన్ను విమోచించిన నా యొద్దకు మల్లుకొనుము. ఇప్పుడు వరకు దేవుడు ఆశీర్వదించినవన్నీ జ్ఞాపకం చేసుకోమని చెప్పి, నేను మీ కొరకు ఇవన్నీ చేశానయ్యా, నా వైపు తిరగండి, నా వైపు తిరిగితే మీకు నిత్య జీవము కలుగుతుంది, నా వైపు తిరిగితే మీకు జీవము కలుగుతుంది, నా వైపు తిరిగితే మీకు ఆశీర్వాదము కలుగుతుంది. గనక నా వైపుకు తిరగండి. మనం ఎవరి వైపు తిరగాలి అని అంటే దేవుని వైపు తిరగాల్సిన వారమై ఉన్నాము. మనం ఎవరి వైపు నడవాల్సిన వారం అంటే దేవుని వైపు నడవాల్సిన వారమై ఉన్నాము. దేవుని వైపు ఎప్పుడైతే మన హృదయాలను త్రిప్పుతామో, దేవుని వైపు ఎప్పుడైతే మన హృదయాలను ఆయన వైపు త్రిప్పుతామో, అప్పుడు దేవుడు మన హృదయముతో మాట్లాడతాడు, మనతోనూ మాట్లాడతాడు. రాండయ్యా, యేసయ్యా, వేగమే రమ్మని మన ఆరాధనలో పాడుతున్నట్లుగా దేవుడు మన హృదయంలోనికి వేగముగా వస్తాడు. వచ్చినప్పుడు మన ప్రతి పరిస్థితిని కూడా దేవుడు తొలగించి నీతిమంతుల సభలో మిమ్మలను మమ్మలను కూడా చేర్చునుగాక. ఆమేన్. దేవుడు చేసిన మేలును బట్టి దేవుని యొక్క కృపలో మనందరం నిలపరపబడుదుముగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరు తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. అందరు తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. అందరు తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. అందరు తలలు వంచి ప్రభువా స్తోత్రం, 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 స్తోత్రం అంటూ ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధాత్మ తండ్రి స్తోత్రం.